లాంకాయా శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొహిలాపూరే మహాలక్ష్మి మహుర్యే ఏకవీరికా ఉజ్జయినిం మహంకాళిం పీఠాంక్యం పురుహూతికా ఉడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరికా వారణ్యాసిం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠానిం యోగినామాపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో వచ్చేసి అత్తమ్మ జోగులాంబ అమ్మవారి దర్శనానికి వెళ్ళారండి. ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనం. సో అత్తమ్మ శ్రీశైలం వెళ్ళారు కదా, ప్రీవియస్ వీడియోలో చూసుంటారు మీరు. సో అత్తమ్మ మళ్ళీ సాటర్డే రోజు జోగులాంబ దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యారనమాట. సో అమ్మవారి స్థల పురాణం మీతో షేర్ చేసుకుంటానండి, చూడండి కంటిన్యూ వీడియో. అలంపూర్ జోగులాంబ దేవి అమ్మవారి వర్గం చరిత్ర ప్రసిద్ధమైనవి. ధార్మిక అలంపూర్ తెలంగాణ రాష్ట్రంలో తుంగభద్ర నది ఒడ్డున ఉన్న నిద్రిస్తున్న పట్టణం ఆలంపూర్లో శ్రీశైలం పశ్చిమ ద్వా ద్వారంగా పరిగణించబడుతుంది. ఇక్కడ కొన్ని పురాతన ఆలయం యొక్క అద్భుతమైన ఆలయం మరియు అవశేషాలు బాదామి చా చాళుక్యుల నిర్మాణాన్ని సూచిస్తాయి. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని అనేక దక్షిణ భారత రాజవంశీయులు పాలించారు. జోగులాంబ ఆలయంలోని ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి. దేశంలో పద్దెనిమిదవ శక్తిపీఠాలలో జోగులాంబ దేవిని ఐదవ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవత శవాలపై తేలు, కప్ప మరియు తలపై బల్లితో కూర్చొని కనిపిస్తుంది. ఆమె నాలుకతో బయట విస్తరించి ఉన్న నగ్న అవతారంతో కనిపిస్తుంది. యోగంలో సిద్ధిని ఇచ్చే ఉగ్రదేవత యొక్క అవ అవతార్, అందుకే జోగులాంబ అని పిలుస్తారు. ఈ పదం తెలుగులో యోగుల అమ్మ యొక్క మార్చబడిన రూపం, అంటే యోగుల తల్లి. ఒక ప్రసిద్ధి పురాతన ప్రకారం ఆరవ శతాబ్దంలో రాససిద్ధ అనే గొప్ప సాధువు ఉన్నాడు. అతను బేస్ మటల్ను బంగారంగా మార్చగల శక్తిని కలిగి ఉన్నాడు మరియు అతను బ్రహ్మన్ అని పిలువబడే దేవాలయాలను నిర్మించడంలో కీలక పాత్రుడైన చాళుక్యుల రాజు పులికేసికి దగ్గరగా పరిగణించబడ్డాడు.
పురాతన పురాతనాల ప్రకారం శివుని యొక్క తొమ్మిది పేర్లు వాస్తవానికి రాససిద్ధ ఉంచిన హర్ శత మూలికల పేర్లు మరియు ఇక్కడ తొమ్మిది దేవాలయాలు ఉన్నవి. అవి స్వర్గ బ్రహ్మ ఆలయం, ఆర్క బ్రహ్మ ఆలయం, బాలబ్రహ్మ ఆలయం, గరుడ బ్రహ్మ ఆలయం మరియు తారక బ్రహ్మ ఆలయం. సిద్ధ రాసరత్నవరం ఒక తాంత్రిక పని. ఇది ని నిర్దేశించిన తా తంత్రం ప్రకారం ఉపకరణ చేస్తే అప్పుడు బుధుడు బాలబ్రహ్మలింగం, సుబ్రహ్మణ్య తొడలు గణపతి నాభి మరియు మౌత్ జోగులాంబ యొక్క నోటి నుండి బయటకు వస్తాడు. షద మూలికలను ఉపయోగించడం ద్వారా బంగారం. ప్రసిద్ధ ఆలయం చాళుక్యుల కళ మరియు సంస్కృతికి సాక్ష్యంగా నిలుస్తుంది. తుంగభద్ర మరియు కృష్ణ ఆలంపూర్ సమీపంలో సంగమంలో కనిపిస్తారు. అందుకే దీనిని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. నేటి ఆలంపూర్లో వేలాది సంవత్సరాలుగా బ్రహ్మ గొప్ప తపస్సు చేశాడని కూడా చెబుతారు మరియు తన కోసం సృష్టి శక్తులను ప్రసాదించిన శివుడిని సంతోషపెట్టాడు. అందువల్ల ఈ దేవతను బ్రహ్మేశ్వర అని కూడా పిలుస్తారు మరియు దేవత యోగిని లేదా జోగులాంబ అని పిలుస్తారు. అది తల్లి పార్వతికి పర్యాయపదంగా ఉంది. జోగులాంబ దేవాలయం తెలంగాణ రాష్ట్రం జోగులాంబ జిల్లాలోని ఆలంపూర్లో ఉన్న దేవి ఆలయం. శక్తి రూపమైన జోగులాంబ దేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. తొమ్మిది అష్టాదశ మహాశక్తి పీఠాలలో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణానది కృష్ణానదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంది. ఆలంపూర్లో ఏడవ ఎనిమిదవ శతాబ్దంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివుడికి అంకితం చేయబడిన తొమ్మిదవ శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయం సముదాయంలోనే ఈ జోగులాంబ దేవాలయం ఉంది. ఇదండి జోగులాంబ అమ్మవారి గుడి. అందరూ దర్శించుకున్నారు.
ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಕೊಡು, ನಾವು.
అలాగే తుంగభద్రలో స్నానం కూడా ఆచరించారు.
జోగులాంబ గర్భగుడి.
కామితార్థ ప్రదాయిని హృదయవాసిని చల్లని దీవెనలు అనునిత్యము అందించి మా సకల కోరికలు నెరవేర్చితివమ్మా అమ్మా భవానీ లోక పావని జనని కామితార్థ ప్రదాయిని శివుని హృదయవాసిని కైలాసమునందు వెలసి మా కొంగు బంగారమై వరములిచ్చు వరదాయిని కరుణాతరంగిణి సృష్టి స్థితి లయకారిణి సదా విజయ రూపిణి.
అనుకోకుండా జోగులాంబకు వచ్చిన నేను.
జగము నేలు మా తల్లి జగన్మాతవై నీవు.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠమైన జోగులాంబ అమ్మవారి దర్శనం. నిజంగా టెంపుల్ చాలా బాగుంటుందండి. నేను వెళ్ళాను, చాలా సంవత్సరాల క్రితం వెళ్ళాను. మా బాబు కర్నూలులో ఉండేవాడు. సో అప్పుడు వాడిని చూడడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా వెళ్ళామన్నమాట ఆలంపూర్. ఆలంపూర్ పైనుంచి వెళ్ళడం అనమాట. సో అలా అమ్మవారి దర్శనం చేసుకున్నాను అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి ఫెసిలిటీస్ లేవు కదా, ఇప్పుడు ఫొటోస్ దిగాం కాబట్టి ఎక్కడ ఉన్నాయో తెలియదు అవి, కానీ భలే ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడు అసలు రష్షే లేదు, ఇప్పుడు బాగానే రష్ ఉంది ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే. అప్పుడైతే మాకు చాలా ఫ్రీగా దర్శనం అయిపోయింది. అసలు ఎన్నెన్న వీడియోలు తీసుకొచ్చేది, బట్ వీడియో ఆప్షన్ లేదంటండి అత్తమ్మకి, అందుకే వీడియో తీయలేదు. సో ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై జోగులాంబ. నిజంగా అమ్మవారిని చూస్తుంటే ఆకలి ఏదండి మీకు.